హలో రాజు.
రాజా, ఇప్పుడు నేను మీడియా ముందు ఉన్నాను. ఈ రిజిస్ట్రేషన్, ఈ పేపర్స్ కోసం వాళ్ళకి ఏదో డౌట్ ఉందంటే అడుగుతున్నారు. ఈ రిజిస్ట్రేషన్ అనేది మీరు ఇష్టపూర్వకంగా చేశారా ఏంటనేది వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు.
అంటే నేను ఇప్పుడు ఒరిస్సాలో ఉన్నాను, భువనేశ్వర్ దగ్గర ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నాను. అర్జెంటా? మీడియా వచ్చారా ఇప్పుడు?
అవును అవును రాజా, మీడియా వచ్చారు.
అర్జెంటా?
అర్జెంట్.
నేను పక్క వస్తాను, ఒక నిమిషం. ఏంటి రాజు చెప్పు.
ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్, ఈ ఇల్లు రిజిస్ట్రేషన్ చేశారు కదా, అది ఏ విధంగా చేశారు? మీరు ఏం ఆలోచించుకొని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు? మీ ఇష్టపూర్వకంగా చేశారా? అది మీ స్వాజితం ఏంటనేది ఒక రెండు విషయాలు మీరు చెప్పేస్తే మీడియా వాళ్ళు కూడా డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే.
ఎవరు పర్టికులర్ గా ఒక మీడియాని అడుగుతున్నారా, అందరూ అడుగుతున్నారా?
అందరూ కలిపి,
సరే, ఏదైనా నా సమాధానం.
పబ్లిక్ కూడా, జనాలు కూడా.
సరే సరే, నా సమాధానం ఏంటంటే, ఇప్పుడు గతంలో మా ఇంటి గొడవలు మాకున్నాయి. మాకు 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి నా కుటుంబ వ్యవహారంలో గత 2 ఏళ్ల నుంచి నేను బయట ఉన్నాను. ఎందుకంటే వాణి ఇంటికి తాళం వేసేయటం వల్ల గత్యంతరం లేక ఏడాది కాలం పాటు పలాసలో ఉన్నాను. తర్వాత ఇంటి నిర్మాణాన్ని నేను చేసుకున్నాను. అంటే మాధురి ఇప్పుడు అంటే నేను రాజు అని పిలుస్తాను, ఆమె ద్వారా వచ్చినటువంటి ఈ ఫోన్ కాల్ ద్వారా ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో నేను ఏదైనా ఇప్పుడు చెప్పాల్సి ఉంటే నేను వచ్చి కరెక్ట్ గా నేను మరొక 2-3 రోజుల్లో వచ్చి ప్రెస్ మీట్ పెడతాను టెక్కల్లో కానీ ఇంకెక్కడైనా పెట్టి ప్రజలందరికీ వివరాలు తెలియచేయాలి. అర్జెంట్ పని మీద, బిజినెస్ పని మీద నేను భువనేశ్వర్ రావాల్సి వచ్చింది కాబట్టి నేను వచ్చి చెప్పుండేవాడిని. కానీ ఈలోగా మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ ఫోన్ కాల్ ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ నివాసం ఏదైతే ఆగస్టు 8వ తారీఖు 23వ సంవత్సరం ఈ స్థలం నా పేరున కొనటం జరిగింది. ఇది నా స్వార్జితం. ఈ స్వార్జితం స్థలం మీద ఒక పార్టీ కార్యాలయం నిర్మాణం చేసి దానిలోనే ఒక బెడ్రూమ్ కూడా వేసుకుని ఒక క్యాంప్ ఆఫీస్ లో ఉండాలి అని నేను అనుకున్నాను. అలా ఏర్పాటు చేసినటువంటి ఈ నివాసంలో మరి గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి గొడవల్లో మా ఇంటి గొడవలకు సంబంధించి వాణి రావటం, నేటి ఇదే రోజు కరెక్ట్ గా 8వ తారీఖున ఆవిడ రావటం, వచ్చి నిన్నటి వరకు కూడా చాలా గలాటా చేయటం, ఆస్తుల గురించి పోరాటం, టెక్కల్లో నువ్వు ఉండకూడదు బయటకు పోవాలి అనటం, మరి అలాగే ఎమ్మెల్సీగా నిన్ను టెర్మినేట్ చేయాలని పార్టీకి డిమాండ్ చేయటం, సస్పెండ్ చేయాలని చెప్పటం, ప్రజలందరి ముందు నన్ను అవమానపరచటం, చాలా నీచంగా నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఒక భార్యగా ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించటం వల్ల నేను మనస్తాపానికి గురవుతూ ఈ మధ్య అంతా కూడా టెక్కల్లోనే నివాసంలో మరి మొన్న 5వ తారీఖు సాయంత్రం వరకు, ఇంచుమించు 6వ తారీఖు రాత్రి, 5వ తారీఖు రాత్రి వరకు కూడా, 5వ తారీఖు రాత్రి వరకు కూడా అదే గృహంలో ఉన్నాను. ఉండిన తర్వాత మరి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మాధురి గారికి నేను ఇంచుమించు 2 కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను తీసుకున్నాను దపదపాలుగా ఎన్నికల్లో, గడిచిన ఎన్నికల్లో కానీ ఇంటి నిర్మాణంలో కానీ. తదుపరి ఇటీవల కాలంలో కూడా నాకు వ్యాపారాలన్నీ బంద్ అయిపోవటం వల్ల, ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల మరో 50 లక్షల రూపాయల వరకు కూడా తను నాకు చేయూతని సహకరించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మరి న్యాయస్థానాలను ఆశ్రయించడం కూడా జరిగింది. వాణి ఆశ్రయించింది, నేను కూడా ఆశ్రయించాను. ఒకవైపు మా డివోర్స్ పిటిషన్స్ పడ్డాయి, మా కుటుంబంలో జరగాల్సిన గొడవలు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న దానిలో భాగంగా ఈ 2.5 కోట్ల సమస్య ఇప్పుడు నా ముందుకు రావటం జరిగింది.
వాయిస్ కొంచెం నీట్గా కొంచెం లౌడ్ కొంచెం తగ్గించు.
మరి ఈ 2.5 కోట్లు ఒకవేళ వాణికి నివాసం వెళ్ళిపోతే మరి 2.5 కోట్లు నేను ఎలా తీర్చగలను? నాకు ఇప్పుడు చెట్టు కింద ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఆల్రెడీ వాణి ఈ రకంగా కూడా నన్ను బయట పెట్టేసే పరిస్థితి చేసింది. చేసిన పరిస్థితిలో నా గత్యంతరం లేక, వేరే పరిస్థితి లేక 2.5 కోట్లు అప్పు తీర్చుకునే పరిస్థితి నాకు ఇప్పుడు లేదు. అలాగే పార్వతీశం గారికి, చిత్తాడు పార్వతీశం గారికి అన్నయ్య నేను పిలుస్తాను, చాలా గౌరవప్రదమైన వ్యక్తి, మంచి వ్యక్తి, మహానుభావుడు. ఆయనకి కూడా నేను 60 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆయన కూడా రిజిస్ట్రేషన్ నా పేరున ఇంకా డబ్బులు బాకీ ఉన్నప్పుడు చేశాడు. ఇప్పుడు ఆయనకి 60 లక్షలు, మరి మాధురి గారికి ఇవ్వాల్సినటువంటి 2,50,00,000. ఇవన్నీ నేను ఇప్పుడు ఎక్కడ అరేంజ్ చేయగలను? నా వ్యాపారాలన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం పోయినాయి. ఇప్పుడు ఆయన మంది రోడ్డు. ఇలాంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక మా కుటుంబం వల్ల ఇప్పటికే నష్టపోయినటువంటి, జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నటువంటి, కన్నవారిని వచ్చి అత్తవారిని వచ్చి ఆత్మహత్యకి పాల్పడినటువంటి మరి మాధురికి నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి నేనేమైనా పర్వాలేదని ఈ ఆస్తిని నేను రిజిస్ట్రేషన్ చేయటం నా మనస్స వాచ కర్మేణ నా మనస్ఫూర్తిగా నేను ఆమెకు ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. కాబట్టి దీనిలో ఎటువంటి ఆలోచనలు కానీ, ఎటువంటి అభిప్రాయాలు కానీ, భేదాభిప్రాయాలు కానీ ఎవరు కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను క్లారిటీగా చెప్తున్నాను, నేనే ఈ అప్పు తీర్చుకోలేక ఈ ఆస్తిని ట్రాన్స్ఫర్ చేశాను. ఇది జరిగింది. అది వాళ్ళకి మీరు చెప్పండి. తర్వాత నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాను రాజా.
ఓకే రాజు, ఉంటాను. Thank.
ఈవేళ దువ్వాడ శ్రీనివాసరావు అండ్ దువ్వాడ వాణి వాళ్ళ కుటుంబాల వలన, ముఖ్యంగా వాళ్ళ పెద్ద ఆయన, వాళ్ళ మామగారు, ఆమె తండ్రి, వాళ్ళ వలన ఎన్నో కుటుంబాలు ఈవేళ టెక్కల్లో ఆర్థికంగా నాశనం అయిపోయి సిదిగిపోయేవి. వైశ్య కుటుంబానికి చెందినటువంటి ఒక జేఈ మండలంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని ఏసీబీ ట్రాప్ చేయించి శిక్ష పడిపోయి ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైనటువంటి పెద్ద మనుషులు ఈవేళ టెక్కల్లో గొల్లపల్లి అశోక్ అండ్ తాతారావు, ఈవెన్ నాతో పాటు వారణాసి గోవిందరావు ఈవేళ ఊరు వదిలే పరిస్థితి, ఆ ఇంటి తాళమేసిన వెళ్ళిపోయాడు. కావాలి మీరు వెళ్ళి ఫోటోలు తీయండి. ఇవన్నీ కూడా మీరు పెద్ద మనసుతో ఆలోచించి ఈ తగువు లేకుండా ఆ ఇల్లుకు పోరాడే హక్కు మీకు ఏముంది? సైట్ నేను ఇచ్చాను, కట్టుకున్నారు. మరి వీళ్ళ మాధురికి అతను రిజిస్ట్రేషన్ చేశాను. నాకు డబ్బులు అనేవి తన అన్నదమ్ముడైనటువంటి బాబా గారు ఇచ్చారు కాబట్టి, ఇస్తామన్నారు కాబట్టి 15 రోజులు మీకు ఇచ్చి ఇంటి వద్ద చెప్పేస్తాను. మొన్ననే నాకు ఫోన్ చేశారు. కాబట్టి మరి నా పెద్ద మనసుతో మన్నించి అది నేను కామ్గా ఊరుకున్నాను. కానీ నిన్న ఎందుకో ఇది జరిగింది, నా డబ్బులు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేశారు ఆతురుతున్న వెళ్ళేసరికి వాళ్ళు పోరాడుతున్నారు. ఎందుకు పోరాటము? భర్తలు వదిలేసి, చదువులు వదిలేసి వెళ్ళిపోచ్చి పిల్లలు అక్కడ పోరాటం, రోడ్డు ఎక్కిపోయి వీధులు ఎక్కిపోయి అంత న్యూసెన్స్ అవసరమా? పెద్ద ఆయన అది అవసరమా? అది ఎన్ని కుటుంబాలు ఈవేళ బజారును పడిపోయినాయి మీ వల్ల. అసలు ఇప్పుడు ఈ ఇల్లు మీద మేము పోరాడుతాము. ఈ ఇల్లు కూడా దువ్వాడ శ్రీనుకే ఉంది. దువ్వాడ శ్రీనుకి ఫిల్టర్ పట్టుకుని ఈడ్చుకొని వచ్చి ఇంటిని రాయించుకునే పరిస్థితి త్వరలో రాబోతుంది. మీరు ఏం చేస్తారో చేసుకోండి. ఒక పెద్ద ఆయనగా, ఒక Tekkali రిటైర్డ్ ఉద్యోగస్తునిగా నేను మదన పడుతున్నాను, బాధపడుతున్నాను. ముఖ్యంగా మా సామాజిక వర్గంలో ఈవేళ మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా ఉదాహరణ చెప్పుకొని కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు. అటువంటి పరిస్థితి తేకండి. ఎవరికి కావాలి పిచ్చి మెంటల్గా ఏమిటా వర్రి? కాబట్టి మీరు వ్యక్తిగతంగా ఏమనుకుంటారు అనుకుంటే కానీ ఈ ఆస్తులపై ఈ పోరాటం తగదు, ఈ రాజకీయ కాంక్షలు తగదు, ఈ లేనిపోయిన ఆర్థిక ఆశలు ఎవరికమ్మా? ఎవరి డబ్బు అది? ఎవరి డబ్బు? ఎక్కడ మీరు కష్టపడారు? ఏంటి సంపాదించారు? మీరు ఏ ఉద్యోగాలు చేశారు? మీరు ఏ కాంట్రాక్ట్ చేశారు? మీరు ఏ ప్రొఫెషనల్ చేశారు? ఏ వ్యాపారాలు చేశారు? ప్రజలను దోసుకున్నారు, కార్యకర్తలను దోసుకున్నారు. ఇంటికి పిలిపించి ఆ పని ఈ పని అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేశారు. నన్ను, నాతో ఉన్నటువంటి చాలామంది కార్యకర్తలు వ్యాపారాలు చేసుకుంటుంటే కొన్ని కోట్ల రూపాయలతో లాసు పెట్టారు. ఈవేళ మేము కోర్టులో తిరుగుతున్నాం మీ ఇద్దరు భర్త భార్యల వల్లనే. ఈవేళ మా డబ్బులతో మీరు ఎంజాయ్ చేస్తున్నారు. ఎవడో పనికి మళ్ళీ ఆచార్య గారు ఉండాడు ఇక్కడ, ఆచార్య అనేవాడు ఒక ఉండాడు. ఆడు మాకు కొన్ని కొన్ని కస్టమర్స్ నుంచి కొన్ని కోట్లు కలెక్షన్ వెళ్ళుకున్నారు. ఆడిని మీ ఇంట్లో పెట్టుకున్నారు. ఆడితో డ్రామాలు, డ్యాన్సులు, నాటకాలు, వీధి నాటకాలు. ఏమిటది? ఎవరిది? ఎక్కడిది సొమ్ము? మా సొమ్ము, మా ఎక్కడి సొమ్ము? ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము తినేసి మీరు బజారు పాలైపోవడం మంచిది కాదు. ఈ కాళింగ సామాజిక వర్గానికి మీరు ఏం సందేశం ఇస్తున్నారు? చాలా తప్పది. తప్పు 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 అని చెప్తున్నాను. ఎప్పటికైనా పెద్ద మనసుతో మన్నించి వదిలేసి మీ ఇంట్లో మీరు ఉండండి. ఇప్పుడు ఎక్కడ నివసిస్తున్నారు అక్కడ ఉండండి. లేకపోతే మీ ఇంటి మీద మేము వస్తాం. ఆ ఇల్లు ఆవిడ రాశారు కాబట్టి ఈ ఇంటి మీద మేము కేసు ఫైల్ చేస్తాం.